ఒక్కటే, కానీ ఒకే సమయమునందు అనేక మంది భర్తలు ఉంటారు భూమికి. ఎందుకని? అందరూ భూపతులే. ఈ రాజ్యాన్ని పాలించేవాడు భూపతే, ఆ పక్క రాజ్యాన్ని పాలించేవాడు భూపతే, ఆ పక్క రాజ్యాన్ని పాలించేవాడు భూపతే. నీ పిల్లల వల్ల నీకు సుఖం ఉండదు అని శపించింది. ప్రాప్యసిత్వం సుదుర్మేధే మమ పుత్రమనిచ్చతే. అందుకే రాజు భూపతే, రాజు కొడుకు భూపతే. అందుకని ఇంతమంది పతులు ఒక్కసారి ఏర్పడ్డారు భూమికి అని భూమిని శపించింది అమ్మవారు. శపించి లోపలికి వెళ్ళిపోయింది. సుబ్రహ్మణ్య జననానికి ముందే ఇంత పెద్ద అల్లరి ప్రారంభమైంది. పరమశివునికి కుమారుడు పుట్టడం అంటే సామాన్యమైన విషయమా? పరమశివుడిది చూశాడు. ఆశ్చర్యం ఏమంటే అసలు అగ్నిహోత్రుడిలో ఉన్నటువంటి శివ తేజస్సు ఎక్కడో లేదు, శివుడిలోనే ఉన్నట్టు. ఎందుకని? శివుని యొక్క అష్టమూర్తులలో అగ్ని ఒకటి. అందుకే కదండి కాంచీపురంలో పృథ్వీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, కోణార్కలో సూర్యలింగం, సీతాకుండంలో చంద్రలింగం, కోణార్కలో పశుపతినాథులో యజమానలింగం. ఆ 8 మూర్తులు ఆయనవే. శర్వ, భవ, రుద్ర, ఉగ్ర, భీమ, పశుపతి, మహాదేవ, ఈశానములని భూరంభం చనలో నిలోంబర మహార్నాథో హిమాం సొప్పుమాం ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యకించన విద్యతే మృషతాం యస్మాత్ పరస్మాత్ విభో తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయేని దక్షిణామూర్తి స్తోత్రంలో శంకర భగవత్పాదులు స్తోత్రం చేస్తారు. ఆ అష్టమూర్తులు పరమశివుడివి. అందుకని అగ్నిహోత్రంలోకి ఉంచడం అంటే పరమశివుని ఎందే ఉందది, వాయు సహాయంతో. అంటే కాలిపోవలసిన అవసరము లేకుండా జీవకళతోనే ఉందది. అటువంటి దాన్ని దేవత పరమశివుడు పార్వతీదేవితో తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత దేవతలందరికీ అనుమానం వచ్చింది, ఇక్కడ తారకాసురుని యొక్క ఆగడములు మీరిపోతున్నాయి. ఎలా పరమశివుడికి కుమారుడు జన్మించాలి, దేవసైన్యానికి ఆధ్యక్షం వహించాలి, ఆనాడు కానీ వాళ్ళ బాధలు తీరవు. అందుకని ఏం చెయ్యాలి? మళ్ళీ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మగారు అన్నారు, ఒరే పార్వతీదేవి ఆగ్రహించి శపించింది కాబట్టి మీలో ఎవ్వరి భార్యలు కూడా ఇప్పుడు సంతానాన్ని పొందడానికి అర్హులు కారు, ఎవరికీ సంతానం లభించదు. కానీ పార్వతీదేవి యొక్క శాపము ఒక్క గంగాదేవి యందు మాత్రం లేదు. ఎందుచేత హిమవంతుని యొక్క భార్య మేరువు యొక్క కుమార్తె అయినటువంటి ఆ మనోరమ, ఆ హిమవంతుడికి మనోరమకి ఇద్దరు కుమార్తెలు కలిగారు. ఒకరు గంగా, ఒకరు ఉమ. గంగని మూడు లోకముల యొక్క హితం కోసమని దేవతలు ప్రార్థన చేసి స్వర్గలోకానికి తీసుకెళ్లారు. పార్వతీదేవి పరమశివుణ్ణి ధ్యానం చేసి తపస్సు చేసి ఆయన యొక్క భార్య అయింది. అందుకని ఆవిడ యొక్క సోదరి కనుక గంగయందు కుమారుడు జన్మిస్తే పార్వతీదేవికి ఆగ్రహం రాదు. అగ్నిహోత్రుడి దగ్గర ఇంకా శివతేజస్సు ఉంది, దాన్ని గంగలోకి ప్రవేశపెట్టండి అన్నారు. అనేటప్పటికీ దేవతలందరూ వెళ్లి గంగాదేవిని ప్రార్థన చేశారు. అగ్నిహోత్రుణ్ణి వెళ్ళి ఆ తేజస్సుని విడిచిపెట్టమన్నారు. గర్భం ధారయ వైదేహీ దేవతానామిదం ప్రియం తస్య తద్వచనం శ్రుత్వా దివ్యం రూపమధారయత్. ఆ గంగాదేవిని ప్రార్థన చేశారు దేవతల యొక్క హితం కోసమని. అమ్మా, నువ్వు క్షేత్రముగా మారి పరమశివుని యొక్క తేజస్సుని భరించి గర్భమును ధరించవలసింది అని. ఆ తల్లి అంగీకరించి ఆవిడ దివ్యమైనటువంటి స్వరూపాన్ని పొందింది. అప్పుడు అగ్నిహోత్రుడు తనలో ఉన్నటువంటి తేజస్సుని గంగలో ప్రవేశపెట్టాడు. ప్రవేశపెడితే ఆ శివుని యొక్క తేజస్సు గంగలోకి ప్రవేశించగానే గంగ సంక్షుభితమైపోయింది. అయిపోయి నా చైతన్యం కదిలిపోతోంది, నేను తట్టుకోలేకపోతున్నాను, ఇది పెరిగిపోయి ప్రవర్ధమానం అయిపోతోంది, కాబట్టి దీన్ని తీసుకెళ్లి ఎక్కడ విడిచిపెట్టేసేయమంటావని అడిగింది. అడిగితే అగ్నిహోత్రుడు అన్నాడు, ఇంతకు ముందు హిమాలయా పర్వత శ్రేణువుల వద్ద నేను కొంత ఆ శివ తేజస్సుని దగ్ధమైనటువంటి దాన్ని తెల్లటువంటి కొండగా అక్కడ విడిచిపెట్టాను, నువ్వు కూడా తీసుకెళ్లి అక్కడే విడిచిపెట్టు అన్నాడు. అనేసరికి సర్వం పర్వత సన్నద్ధం సవర్ణమభవద్వనం జాత రూపమితి ఖ్యాతం తదా ప్రభృతి రాఘవ. ఆ గంగాదేవి తీసుకెళ్లి అక్కడ విడిచిపెట్టేసింది. ఆ విడిచిపెట్టేసినటువంటి పర్వతం లోపల నుంచి అపారమైనటువంటి బంగారు కాంతితో ఒక కుమారుడు జన్మిస్తున్నాడు. అందులోనే శోణితములోంచి బంగారము వెండి పుట్టాయి. అందులోనే క్షారత కలిగినటువంటి దానిలోంచి ఇనుము రాగి పుట్టాయి. మలములోంచి సీసము తగరము పుట్టాయి. ఆ విధంగా లోహములన్నీ కూడా పరమశివుని యొక్క తేజస్సులోంచి ఉద్భవించాయి. ఉద్భవిస్తే ఆనాడు పుట్టినటువంటి కుమారుడు మెరిసిపోతున్నట్ట. ఎంత మెరిసిపోతున్నాడంటే సువర్ణం పురుష వ్యాఘ్ర సవర్ణ భవద్వనం అని వాల్మీకి మహర్షి వర్ణించారు. తృణవృక్ష లతాగుల్మం సర్వం భవతి కాంచనం. అన్ని బంగారంలో మెరిసిపోతున్నాయిట. ఎందుకు, ఎక్కడి నుంచి వచ్చింది అంత తేజస్సు, అంత అందం ఎక్కడిది? ఈ అందం కాల్చినటువంటి బంగారపు రంగు ఎవరిది? దుర్గా సూక్తంలో చెప్తారు, తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మ ఫలేషు జుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
ఆ అమ్మవారిదా అందం. అయితే ఇక్కడ మనకొక అనుమానం వస్తుంది. ఏమండి, పార్వతీదేవి సంబంధం లేకుండా పుట్టినటువంటి కుమారుడు కదా, మరి స్కందుడికి ఆయన పరమశివుని యొక్క తేజస్సు జారిపోయి భూమి మీద పడడము వల్ల పుట్టిన కుమారుడు కనుక ఆయన్ని స్కందుడు అన్నారు. అగ్నిహోత్రము తేజస్సుని భరించి గంగయందు ప్రవేశపెట్టగా పుట్టిన కుమారుడు కనుక పావకి అన్నారు. రెల్లు పొదలలో పుట్టి పెరిగినటువంటి వాడు కనుక శరవణభవుడు అని పిలిచారు. ఆయనకి పాలివ్వడం కోసమని 6 నక్షత్రముల రూపంలో ఉండేటటువంటి కృత్తికలు వచ్చి ఒకేసారి పాలిచ్చారు కనుక కార్తికేయుడు అన్నారు. 6 ముఖములతో ఒక్కసారి పాలు తాగాడు కనుక షణ్ముఖుడు అన్నారు. కాదు కాదు, కుమారుడు అన్న పేరు ఎవరిది? ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిదే, ఇంకొకరికి లేదా పేరు. ఎంతమంది దేవతలకి ఎంతమంది కుమారులైనా ఉండొచ్చు, మళ్ళీ ఆ కుమారులకు ఒక పేరు ఉంటుంది. ఎవరికి ఏ కొడుకైనా ఉండొచ్చు, ఆ కొడుకు పేరు ఉంటుంది. ఒక్క పరమశివుని యొక్క కుమారుడికి మాత్రమే కుమారుడు, అంతే. ఆయన కుమారస్వామి, అందుకని కుమారస్వామి అయ్యారు ఆయన. పేరు చివర స్వామి. ఇందాక చెప్పానే అమరకోశంలో స్వామి అంటే అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మాత్రమే వర్తిస్తుంది అమరకోశం ప్రకారంగా. ఎందుకని సమస్తము తన సొత్తుగా కలిగిన వాడు. షణ్మత స్థాపకులైన శంకర భగవత్పాదులు ఒక మాట చెప్పారు, శివుణ్ణి పరమాత్మగా అంగీకరించి చేసేటటువంటి పూజ శైవం, అంటే ఇతరులను ద్వేషించమని కాదు దాని అర్థం. అమ్మవారిని పరమాత్మగా అంగీకరించి చేసినటువంటి పూజ శాక్తం. గణపతిని పరబ్రహ్మముగా అంగీకరించి చేసినటువంటి పూజ గాణాపత్యం. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అంగీకరించి చేసినటువంటి పూజకి ఈ సుబ్రహ్మణ్య సంబంధమైనటువంటి ఆరాధన. అదే సూర్యుణ్ణి పరబ్రహ్మంగా అంగీకరించి చేసినటువంటిది సౌరం. శ్రీ మహావిష్ణువుని పరబ్రహ్మంగా అంగీకరించి చేసినటువంటి పూజ వైష్ణవం. ఆరుగురిని ఈ ఆరు పరబ్రహ్మములుగా అంగీకరించి పూజ చేస్తారు. కానీ మిగిలినవన్నీ కూడా ఆయన స్వరూపములే అని భావించాలి తప్ప మిగిలిన వాటిని భేదం చేసి మాట్లాడకూడదు. అందుకని శంకరులు షణ్మత స్థాపనాచార్యులు అయ్యారు. అందుకని శంకరుల మార్గంలో ఉన్నటువంటి వారు శంకర పీఠములను అధిరోహించినటువంటి వారికి షణ్మతములను గూర్చినటువంటి దేని గురించి మాట్లాడడానికైనా వారికి అధికారం ఉంది. వారు శైవం గురించి మాట్లాడచ్చు, శాక్తేయం గురించి మాట్లాడచ్చు, వైష్ణవం గురించి మాట్లాడచ్చు, లేకపోతే సౌరం గురించి మాట్లాడచ్చు, గాణాపత్యం గురించి మాట్లాడచ్చు, దేని గురించి అయినా మాట్లాడచ్చు పీఠాధిపతులు. తూర్పున జగన్నాథులో గోవర్ధన పీఠము, పడమర ద్వారకలో కాళికాపీఠము, ఉత్తరమున బదరికాశ్రమంలో జ్యోతిపీఠము, దక్షిణమున శృంగగిరిలో శారదాపీఠము. మళ్లీ వేదమును తిరస్కరించేటటువంటి వాదనలు భరతఖండములో ప్రవేశించకుండా శంకరులు 4 పీఠములు కాపలా పెట్టారు. దేశమునకు 4 చెరగుల. ఆ పీఠాధిపతులకి నలుగురికి ఇప్పటికీ ఈ ఆరింటి మీద మాట్లాడడానికి అర్హత ఉంది. వారు మాత్రమే ధర్మాధికారులు. అందుకని పెద్ద పెద్ద దేవస్థానాలు కూడా మార్పులు చెయ్యవలసి వస్తే ఈ పీఠాల్ని సంప్రదిస్తుంటాయి. కారణం అది. అందుచేత అదిగో ఆనాడు అలా ఏర్పడినటువంటి పిల్లవాడికి పాలివ్వవలసి వచ్చింది. పాలివ్వవలసి వస్తే తాక్షీరం జాతమాత్రస్య కృత్వా సమయముత్తమం దదుహు పుత్రో యమస్మాకం అని సర్వాసామితి నిశ్చిత. ఆ ఆరుగురు కృత్తికలు వచ్చి ఆయనకి పాలిచ్చారు. పాలిస్తూ వాళ్ళు ఒక వరం కోరుకున్నారు. మేము పాలిచ్చి పెంచుతున్నాం కనుక ఈ పిల్లవాడికి మా పేరు మీద కార్తికేయుడు అని పిలవాలన్నారు. అంటే దేవతలందరూ అన్నారు, తతశ్చ దేవతా సర్వాః కార్తికేయమితి బ్రువన్ పుత్రస్త్రైలోక్య విఖ్యాతో భవిష్యతి న సంశయః. ఈ పిల్లవాణ్ణి కార్తికేయుడని పిలుస్తాం, ఈ పిల్లవాడు అపారమైన తేజోవంతుడవుతాడు, ఏ విధమైనటువంటి అనుమానము ఇందులో లేదని వరమిచ్చారు. అందుచేత ఆయనకి కార్తికేయుడు అని పేరొచ్చింది. పుడుతూనే మహానుభావుడికి ఇన్ని పేర్లు ఆయన గుణముల చేత ఆయనకి సంక్రమించాయి. ఆ తర్వాత ఒక్క రోజులో పెద్దవాడైపోయాడు, దేవసేనాధిపత్యం పొందాడు. ఇక్కడ మన